మిత్రులందరికీ నమస్తే. ఈ వీడియో మా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల కార్యక్రమంలోని ప్రగతి మహిళా కార్యక్రమాల ముఖ్య ఘట్టాలకు సంబంధించినటువంటిది అనమాట. వీళ్ళంతా కూడా మా ప్రగతి మహిళా మండలి పాలకవర్గ సభ్యులు, ముందు లైన్లో ఉన్నవాళ్ళు, తర్వాత మా ట్రైకార్ డిజైన్స్ డైరెక్టరు, అలాగే చేతన ఫౌండేషన్ ప్రతినిధి అయినటువంటి మాధవి గారు, ఈ రోల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరి మా ఆత్మీయులైనటువంటి భగవద్బంధువులు, అలాగే మా పాలకవర్గ సభ్యులు ఇంకాను, అలాగే వీళ్ళంతా కూడా మా భజన మండళ్ళ యొక్క లీడర్సు. ఇట్లా వీళ్ళందరినీ ప్రత్యేకంగా ప్రగతి మహిళా పురస్కారాలకు ఎంచుకున్న నేపథ్యంలో ముందు వరుసలో కూర్చోబెట్టాము. తను ప్రమీల మాకు నమస్కారంలోనే మాకు సంస్కారాన్ని నేర్పినటువంటి వ్యక్తి. ఇంతకింత మీరు చూసిన లైన్లోని స్టార్టింగ్ మహిళ ప్రమీల. అలాగే వీళ్ళందరూ కూడా మా గ్రామంలోని అన్ని రంగాల్లో ఉన్నటువంటి, అంటే డ్వాక్రా సమాఖ్యల మహిళలు, అలాగే భజన మండళ్ళ యొక్క మహిళలు, అలాగే మరి మా ప్రగతి మహిళా మండలిలో సెక్షన్లు తీసుకుని అందులో పరిపూర్ణత సాధించి వాళ్ళ స్వయం సమృద్ధితోటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినటువంటి వారు, ఇలా అన్ని విభాగాలకు సంబంధించినటువంటి మహిళలు కూడా చక్కగా మరి ఇంత పెద్ద కళ్యాణ మండపం నిండిపోయే విధంగా వచ్చారన్నమాట. అలాగే ఇతర గ్రామాల నుంచి కూడా మాకు మా మిత్రులు, మహిళలు, అలాగే పరిచయస్తులు అందరూ రావడం జరిగిందన్నమాట. ఇకపోతే చూస్తున్నారు కదా, ఎదురుగా కనిపిస్తూ ఉంది మా గ్రామంలోని పూర్ణచంద్రరావు, మాకు అత్యంత ఆత్మీయుడైనటువంటి తమ్ముడు అన్నమాట. ట్రస్టు కార్యక్రమాలు అంటే కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్టు, నేను, రాణి టీచర్ గారు, అలాగే పూర్ణచంద్రరావు గారు, మరి నూతి సత్యనారాయణ గారు, మేము నలుగురం కూడా ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి కారుమంచి ప్రసాద్ బాబు గారి కార్యక్రమాలన్నింటికీ కూడా మా సేవాభావ సపోర్ట్నిస్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇదంతా చూస్తే ఇక్కడ మా పిల్లలు నేర్చుకున్నటువంటి విభాగాల యొక్క వస్తువులన్నింటినీ కూడా, అంటే మెటీరియల్స్ అంతటినీ కూడా స్టాల్ పెట్టారనమాట. ఇవన్నీ కూడా మగ్గం వర్కు మెటీరియల్, మగ్గం వర్కు ట్రైనింగ్ జరిగింది కదా, చక్కగా నేర్చుకున్నారన్నమాట. వాటితో అదిగో తయారు చేసినటువంటి వాటిని మరి సిటీల్లో లాగా వాటిని అమ్మి వాళ్ళకి వాళ్ళు స్వయం సమృద్ధి సాధిస్తూ ఉన్నారు. ఇకపోతే ఇక్కడి నుంచి కనిపిస్తూ ఉన్నాయేమో ఫ్యాబ్రిక్ పెయింటింగ్ సెక్షన్లో నేర్చుకున్న వాళ్ళవి. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కూడా మరి ఎంబ్రాయిడరీ అంత లుక్ వచ్చే విధంగా వీళ్ళు నేర్చుకుని చేశారు. ఇది జాకెట్కి సంబంధించిన డిజైన్ చూసారా. ఇవన్నీ కూడా టైలరింగ్ విభాగంలో టైలరింగ్ బాగా నేర్చుకుని చక్కగా వాళ్ళు వాళ్ళ ఇళ్లల్లోనే అయినా కూడా షాప్స్ లాగా కుడుతున్నటువంటి మహిళలు అనమాట. చూసారా ఎంత చక్కటి పర్ఫెక్ట్ అయినటువంటి డిజైన్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయో. పిల్లలవి పొడుగు లంగాలు, వాటి మీద మోడల్ ఫ్రాక్స్, ఈ విధంగానన్నమాట. ఇట్లా అన్నీ యూనిట్లు నేర్చుకున్న వాళ్ళల్లో కూడా the best అని కూడా మేము వీళ్ళని కొంతమందిని అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ పెయింటింగ్లోనే కొన్ని ఆర్ట్లు అన్నమాట. వీటిని మిర్రర్ వర్క్ అని అలా రకరకాల విభాగాలు అన్నమాట. అవన్నీ నేర్చుకుని పెట్టిన ఫొటోస్ అన్నమాట ఇవి. ఇక ముఖ్యమైన పాయింట్కి వస్తే jute bag unit. Jute bags నేర్పించేటప్పుడు చాలా కష్టం అనిపించింది, కానీ మాకు మన ప్రగతి మహిళా మండలి పేరుతోటే ప్రగతి జూట్ బ్యాగ్ యూనిట్ అని ఒకటి, అలాగే మహాలక్ష్మి బ్యాగ్ యూనిట్ అని ఇంకొక అమ్మాయి, ఇలా రెండు యూనిట్స్ కూడా బ్యాగ్స్ యూనిట్ నడుస్తున్నాయి అన్నమాట. మంచి సుప్రీం క్వాలిటీ తోటి ఏ అకేషన్కి కావాలి విధాన విధంగానైనా సరే మేము ఇచ్చే విధంగా బ్యాగ్ ఐటెం కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. ఇకపోతే వస్తున్నారు కదా ఇంకా మహిళలు ఇంకా ఇంకా వస్తూనే ఉన్నారు. ఇక ఇప్పుడే మన ముఖ్య అతిథి సత్యవాణి అమ్మగారు, అలాగే మరి మా ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి కారుమంచి ప్రసాద్ గారి దంపతులు, మరి ఇంకా మహిళలందరూ కూడా మేము మాధవి మేమందరం కూడా వెళ్ళి సత్యవాణి గారిని ప్రసాద్ గారి దంపతుల్ని ఆహ్వానించి తీసుకొస్తూ ఉన్నాం అన్నమాట. మా పిల్లలందరూ అయితే ఉత్సాహంగా ఈ ఏర్పాట్లన్నీ చక్కగా చేశారు. ఈ వైట్ శారీస్ వాళ్ళందరూ కూడా మా మహిళా మండలి శిక్షణలో శిక్షణ తీసుకుని the best అనిపించుకుంటున్నటువంటి ఉత్సాహం కలిగిన ఈ కార్యక్రమాల నిర్వహణలో పూర్తిగా పాలు పంచుకుంటున్నటువంటి మహిళలు అన్నమాట. అంటే నేర్చుకునేది ఎంతమంది అయినా కానీ అందులోంచి యాక్టివ్గా ఉండేవాళ్ళనే కదా మనం కొంచెం ముందుగా అనుకుంటూ ఉంటాం సహజంగా. ఇక ఈ స్టాల్ గురించి, ఇందులో విభాగాల గురించి, వీళ్ళు నేర్చుకుంటున్న ఐటెం గురించి ఇవన్నిటినీ కూడా మరి సత్యవాణి గారికి నేను వివరించి చెప్తూ ఆవిడ్ని మరి వేదిక వద్దకు తీసుకొస్తూ ఉన్నాను అన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన విధానాలన్నింటినీ చక్కగా ఆవిడకి చెప్పాను. ఆవిడైతే ఎంత ఇన్స్పైర్ అయ్యారో, ఇంత చిన్న గ్రామంలో ఇంతమంది మహిళలకు మీరు స్ఫూర్తివంతంగా ఉంటూ ఇన్ని విభాగాల్లో వీళ్ళకి శిక్షణ ఇస్తూ, అలాగే ట్రస్టు కార్యక్రమాలని ఒక మహిళా మండలనే కాకుండా స్కూల్ కార్యక్రమాల్లో, అలాగే ఇంకా పేద మహిళలకు, అలాగే చాలా అవసరమై ఆపదల్లో ఉన్న మహిళలకు కూడా మీరు వినియోగపడే విధంగా కార్యక్రమాలన్నింటినీ జాగ్రత్తగా సమన్వయం చేస్తున్నారని ఆవిడ చాలా సంతోషపడుతూ మరి ప్రసాద్ గారిని కూడా అభినందించారనమాట. ఇంకా మేము వాళ్ళందరినీ తీసుకుని వేదిక వద్దకు వస్తూ ఉన్నామన్నమాట. మహిళలందరూ కూడా ఆవిడకు గౌరవ పురస్కారంగా లేచి నుంచుని నమస్తే తెలియచేశారు. ఇక తీసుకొచ్చిన తర్వాత అప్పటికి మరి గురుకుల పాఠశాల పిల్లలు కొంతమంది, అంటే 9th 8th పిల్లలు, అలాగే మన కాకుమాను జడ్పీ హై స్కూల్ పిల్లలు కొంతమంది కూడా వచ్చి అక్కడ ప్రదర్శన ఇచ్చారు. అంతకుముందు పాడారు, పాటలు పాడడం, అలాగే కోలాటాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా లాస్ట్లో ఇంకొకటి జరుగుతూ ఉంది. ఆవిడ వచ్చేసరికి ఒకటి జరుగుతుంది కదా, అది కొంచెం సేపు మనం చూద్దాము. తర్వాత అయితే ఇక వేదిక మీదకి ఆహ్వానించడం ఇవన్నీ కూడా వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి శారద గారు చేశారు. ఇంకా అక్కడి నుంచి కార్యక్రమాన్ని మాత్రం ఈ నా వాయిస్ మెసేజ్ కాకుండా ఒరిజినల్గా చూడొచ్చు. ఈ కార్యక్రమం చివరిగా చూసిన తర్వాత ఏది ఈ వీడియో, తర్వాతది కంటిన్యూషన్ వీడియో మళ్ళీ ఇంకా కొంత పెడతానన్నమాట. మరి అందరు చక్కగా చూడండి, చూసిన దాన్ని మీ మిత్రులందరికీ తెలియజేయండి, అలాగే షేర్ చేయండి. మీ అభినందనలతోటి కామెంట్ రూపంలో మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇక చూద్దామా కార్యక్రమంలోకి వెళ్ళి అక్కడ ఎలా జరుగుతుందో అలాగే ప్రత్యక్షంగా చూద్దాం. మరి అందరికీ నమస్తే.
స్వరములు సరసముగా వయ్యారి చెలిమితో పాడాలి.
మురళిని మురిపెముగా మురారి మరి మరి ఊదాలి.
యమునా కెరటముల నువ్వే నా ఎదనే తాకాలి.
వరసలు కలుపుకొని వరాలే వయసుకు ఇయ్యాలి.
గిలగిలమంటూ పొన్న చెట్టు మీద ఉన్న తీరలందుకోరా.
ఆతృతను మరి ప్రతి వ్యక్తి పట్ల ఆతృతను వారంతా నేర్చుకోవాలనేటువంటి ఆవేదనను, తప్పుదారి పడుతున్నటువంటి యువతను సరిదిద్దాలనేటువంటి కోరికను వ్యక్తం చేస్తున్నటువంటి మన సగౌరవంగా ఆహ్వానించుకునేటువంటి భారతీయ వనిత సంపూర్ణ భారతీయానికి నిలువెత్తు నిదర్శనంగా కారుమంచి గ్రామంలో మంచి పేరు అనగానే అందరికీ వినిపిస్తుంది మంచి విత్తనం ఇవ్వడం ఏంటో. ఒక మంచి విత్తనం ఒక గొప్ప నమ్మకాన్ని తరతరాలకు నిలబెడుతుంది. ప్రసాద్ ద్వారా ఇటువంటి మంచి నమ్మకమైన విత్తనాన్ని అందిస్తూ ఆ నమ్మకాన్ని ప్రతి మనిషి గుండెలోనూ నాటుతున్నటువంటి గౌరవనీయ శ్రీ కారుమంచి ప్రసాద్ గారు, వారి శ్రీమతి రమ గారులను సగౌరవంగా వేదిక మీదకు మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఎన్నో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎందరికో ఒక గొప్ప స్థాయిని, అవకాశాన్ని, జీవన వృత్తిని చూపిస్తున్నటువంటి శ్రీమతి మాధవి గిరి గారు.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం.